ChandrababuNaidu కావచ్చు, PawanKalyan కావచ్చు, పురంధేశ్వరి కావచ్చు, వీళ్ళంతా ఆడింది పచ్చి అబద్ధాలు అన్నటువంటి విషయం. అప్పుల విషయంలో ఆంధ్ర ప్రజల్ని మోసం చేశారు అన్నది మనం చెప్పట్లేదు. ఆంధ్రజ్యోతి ఇవాళ బడ్జెట్ సాక్షిగా రాసినటువంటి వార్తే సాక్ష్యం. ఎంతని చెప్పారు గుర్తుంది కదా, పద్నాలుగున్నర లక్షల కోట్ల అప్పు. ఈనాడు ఆంధ్రజ్యోతి కూడా బ్యానర్ హెడ్డింగ్లు పెట్టినాయి కదా, పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు అని, నిజమే కదా. సరే, ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాసుకొచ్చినటువంటి అప్పుల భారమే అన్నటువంటి వార్త చూడండి. బాబు దిగిపోయినాడికి పంతొమ్మిది ఇరవై మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల రెండు కోట్లు. ఇది ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు. అప్పుడే కదా రాసింది వీళ్ళు. ఇరవై నాలుగు ఇరవై మూడు రెండు ఇరవై మూడుకే ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు పది లక్షల కోట్లు అని రాశారు. తర్వాత పద్నాలుగు లక్షల కోట్లు అన్నది పురంధేశ్వరి చివరిలో మాట్లాడింది ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు టైంకి, ఇరవై మూడు ఇరవై నాలుగు టైంకి. ఇప్పుడు వీళ్ళే చెప్తున్నట్టు ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు. ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంటే వీళ్ళు వచ్చాక అధికారంలోకి ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లు. ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇప్పుడు అంచనా ఆరు లక్షల ముప్పై ఐదు వేల నూట డెబ్బై ఏడు కోట్లు, ఇది రేపు మార్చి నాటికి. ఆ తర్వాత ఇరవై ఆరు ఇరవై ఏడు రేపు బడ్జెట్ ఇప్పుడు లెక్క కదా, ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడుకి ఏడు లక్షల పదకొండు వేల తొంభై నాలుగు కోట్లు. ఇది మనం చెప్పట్లా, బడ్జెట్ చెప్పింది, ఆంధ్రజ్యోతి చెప్పింది. పద్నాలుగున్నర లక్షల కోట్లు ఏమైపోయినాయి మరి? మరి ఎవరిని మోసం చేశారు? ఎవరు మోసం చేశారు ప్రజల్ని? పచ్చి దగా కదా తెలుగు ప్రజల్ని, దేశ విదేశాల్లో ఉన్నటువంటి మొత్తం ప్రజల్ని, తెలుగు ప్రజలందరినీ పచ్చి దగా చేశారు కదా. ఆ పచ్చి అబద్ధాలు కదా ఇక్కడ ఈ అప్పుల అబద్ధాలు మరి ప్రజలకి అర్థమవుతాయా అంటే ఇప్పటికీ తెలుగుదేశాన్ని నమ్మేటటువంటి వాళ్ళు లేదు లేదు అప్పుడు పద్నాలుగున్నర తీసుకున్నాడు, ఇప్పుడు ఎందుకు తగ్గి చూపించారంటే అంటారు అనమాట. అది స్పెషల్.